శివసేన ఛానల్కి స్వాగతం అండి. మన కథలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
నాకు ఈ సంబంధం అన్ని విధాలా నచ్చింది నాన్న. కావేరి అంటున్న మాటలకు కొయ్యబారిపోయారు ఆమె తల్లిదండ్రులు. అన్నీ వినే అంటున్నావా? ఆ తర్వాత మా మీద పడి ఏడిస్తే మేమేమీ చేయలేము, తల్లి మాణిక్యం అంది. లేదమ్మా, అన్నీ తెలుసుకునే అంటున్నానని కావేరి స్థిరంగా అంది. అది కాదమ్మా, అతను మోగవాడు, పైగా కాస్త చెవుడు కూడా ఉందట. ఎంత ఇయర్ మిషన్ పెట్టుకున్నా వినపడదట. రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉండి కూడా కట్నం వద్దని అన్నాడంటే అతనిలో ఇంకే లోపం ఉందో ఏమిటో. తండ్రి ఏదో చెప్పబోతూ ఉంటే కావేరి మధ్యలోనే వారించింది. కాదనకండి నాన్న, ఆ మాటకొస్తే లోపాలు మీలో లేవా, నాలో లేవా? ఎవరిలో ఉండవు నాన్న లోపాలు? నా గురించి అతను పూర్తిగా విచారణ చేసుకున్న తర్వాతే కదా పెళ్లి చూపులు చూడటానికి వచ్చింది. అతను ఎలాంటివాడైనా సరే సర్దుకునే ఓర్పు, సహనం నాకు వెన్నతో పెట్టిన విద్యగా నేర్పించారు మీరు. ఇంకేమీ ఆలోచించకుండా ఈ వివాహం జరిపించండి. కాళ్ళ దగ్గరికి వచ్చిన సంబంధం కాలదన్నుకొని అందని ద్రాక్ష పొలనా అని పెదవి విరిచే కంటే అందిన దాంట్లో సంతృప్తి వెతుక్కోవటం మంచిదని నా అభిప్రాయం. ఇంకా మీ గుండెల మీద కుంపటిలా ఉంటే మీకు మనశ్శాంతి లేకుండా చేసే కంటే నాకు ఇంతే ప్రాప్తం అనుకుని తృప్తినైనా నాకు మిగలనివ్వండి. కూతురు మాటలకు దీర్ఘంగా నిట్టూర్చి భార్య వైపు చూసి ఒక నిర్ణయానికి వచ్చినట్లు తల పంకించి తమ అంగీకారం మగపెళ్లి వారికి తెలియజేయటం కోసం హాల్లోకి నడిచారు ఆ దంపతులు. నారాయణరావు కాలేజీలో చదువుకునే రోజులలో అల్లరి చిల్లర తిరుగులు తిరిగి చేతులు కాలేక జీవిత సత్యాలను అనుభవంలోనికి తెచ్చుకొని ఇక ఉద్యోగం వచ్చే అవకాశం లేదు అని గ్రహించి పెట్టుబడి అవసరం లేని వ్యాపారమైన ఓ కాన్వెంటును పెట్టుకుని తాను నేర్చుకున్న విషయాలు 10 మందికి నేర్పుతున్నాను అన్న సంతృప్తితో ఊరిలోనే ప్రధానమైన కాన్వెంట్ డైరెక్టర్ స్థాయికి ఎదిగాడు. పట్టణ కాన్వెంట్ అసోసియేషన్కు గౌరవ అధ్యక్షుడు కూడా. డిగ్రీ రెండవ సంవత్సరంలో ఉండగానే అతనికి తన మేనకోడలు మాణిక్యాంబతో వివాహం జరిగింది. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కొడుకు అతను. తన పెళ్లినాటికి 4 ఎకరాల మాగాణి భూమికి యజమాని. పెళ్ళైన వెంటనే నీ ఇంటి ఆడది నిన్ను సతాయించకుండా అవకాశం కల్పిస్తే ఆ తర్వాత వాళ్ళ పాట్లేవో వాళ్ళు పడతారు. ఎంతసేపు ఇంటి భోజనమే అంటే ఏం బాగుంటుందిరా, పొరుగింటి పుల్లకూర ఎంత రుచిగా ఉంటుందో కూడా తెలుసుకొని ఎంజాయ్ చేయటమే జీవితం అంటే అన్న స్నేహితుల మాటలు వేద మంత్రాలలా పనిచేసి నారాయణరావు వాటిని తూచా తప్పకుండా పాటించాడు. ఏ ఏ అలవాట్లు చేయించాలో అన్నింటినీ నారాయణరావుకు నేర్పి వదిలేశారు.
అప్పుడు అతను చేసిన అప్పులు తీర్చడానికి 3 ఎకరాల భూమిని అమ్మేయవలసి వచ్చింది. అందిన చోటల్లా అప్పులు చేసి స్నేహితులే ప్రపంచమనుకున్న అతనికి వాళ్ళు తొంటి చెయ్యి చూపించటంతో స్నేహం అనేది తమ అవసరాలు తీర్చుకోవటం కోసం వాడుకునే ఆయుధం మాత్రమే అన్న స్థిర నిర్ణయానికి వచ్చాడు. అప్పుడు అతనికి తన బాధ్యత వెన్ను తట్టినట్లుగా అయింది. అయితే అప్పటికే ముగ్గురు ఆడపిల్ల తండ్రిగా మిగిలాడు. కన్న తల్లిదండ్రులను, కట్టుకున్న భార్యను స్నేహితుల మాయలో పడి వారిని ఎంత క్షోభ పెట్టాడో అనుభవంలోనికి వచ్చేసరికి స్నేహితులు అంటేనే అసహ్యం పుట్టింది. దాంతో సమాజాన్ని శాసించే ఒక కరుడుగట్టిన మనస్తత్వం అతనికి అలవాటైపోయింది. ఎవరైనా తనను, తన వాళ్లను ఏమైనా అంటారేమోనని ముందుగానే ఊహించేసుకుని వాళ్ళ ఎదుటే తన వాళ్ళని దుమ్మెత్తిపోసే తత్వాన్ని నేర్చుకున్నాడు. దాంతో అవతల వారు తమ ఈగో చల్లారి సంతోషంతో అక్కడి నుంచి నిష్క్రమించేవారు. అతని కాన్వెంట్ నిర్వహణలో ఉత్తమ శిక్షణగా రూపాంతరం చెందింది. తమ పిల్లలను తాము దండించుకోలేని బలహీన మనస్తత్వం గల తల్లిదండ్రులు వారిని అతని దగ్గర చేర్పించి అనతి కాలంలోనే లక్షాధికారిని చేశారు. మొదటి ఇద్దరి ఆడపిల్లలకు అత్యంత వైభవంగా తన స్థాయికి తగిన సంబంధాలు చూసి పెళ్లి చేశాడు. అయితే ఎంతసేపు అక్కలిద్దరూ తమ భర్తలు, అత్తగారి తరపున గొప్పలు, తమ చీరలు, నగలు వాటి ధ్యాసే. పాతకాలం భావాలతో తల్లిది కూడా అంతే. తండ్రి నారాయణరావు ఎప్పుడూ బిజీయే. అటువంటి వాతావరణంలో ఎవరి ప్రేమకు నోచుకోక ఆ బంగారు పంజరంలో మిగిలిన ఒంటరి పక్షి కావేరి. నడమంత్రపు సిరితో ఎవరితో ఏం మాట్లాడుతున్నారో తెలియని అహంకారంతో అనుక్షణం తన వారి అందరి ఏసరింపులకు గురైన వ్యక్తి ఆమె. కావేరి ముఖం అరవిరిసిన కమలంలా, మచ్చలేని జాబిలిలా ఉంటుంది. తండ్రి కాన్వెంట్లో చిన్నప్పటి నుంచి చదివినా ఆమె చదువులో ఎప్పుడూ ప్రథమ స్థానంలోనే ఉండేది. అయితే కావాలని డైరెక్ట్గా తన కూతురికి ఎక్కువ మార్కులు వేయించుకున్నారు అనే అపవాదు ఎక్కడ మీద పడుతుందోనని తన నీడను కూడా నమ్మని నారాయణరావు ఆమెకు తక్కువ మార్కులు వేయించేవాడు. అయినా నిరాశ నిస్పృహలు పక్కన పెట్టి మార్కులు మనిషి విజ్ఞానానికి కొలబద్ద కాదని నిర్ణయించుకున్న కావేరి చదువుకే ప్రాధాన్యత ఇవ్వటం మీద దృష్టి సారించింది. కావేరికి పరిపూర్ణమైన విజ్ఞానము, చూసిన వెంటనే దృష్టి తిప్పుకోలేని పరువానికి వచ్చిన బంగినిపల్లి మామిడి పండు రంగుతో, మర్రి చెట్టు ఊడలాంటి జుట్టుతో ఆమె ఒక పుత్తడి బొమ్మలాగా ఉన్న ఒకే ఒక లోపం పెట్టాడు ఆ భగవంతుడు.
పోలియో కారణంగా కుడికాలు లోపలికి లాగేసి అందరి చేత అవిటిది అని అనిపించుకోకపోయినా కాలు సరిగ్గా లేని పిల్ల అని అనిపించుకునే లోపం ఉన్నా ఆమెను తండ్రి భయం చేత ఎవరూ ఏమీ అనేవారు కాదు. ఏమైనా అంటే ముఖ్యంగా అనేది నారాయణరావే. కావేరి ఏ పని చేద్దాము అని ఉత్సాహంగా లేచినా ఈలోగానే ఆ పని ఆమె అక్కలిద్దరూ పోటీపడి చేసేవారు. చిన్నప్పటి నుంచి వాళ్లే ఆమెకు పోటీ. తండ్రి వారిని మెచ్చుకోలుగా చూస్తుంటే అలాంటి భాగ్యం తనకు ఎప్పుడా అని వెంపర్లాడిపోయేది కావేరి. కాలు బాగాలేని దానివి, వాళ్లతో నీకు పోటీ ఎందుకమ్మా? మొదటిసారి ఆ మాట అన్నప్పుడు బాణం గుచ్చుకున్న పావురంలా విలవిలలాడిపోయింది ఆమె. ఆ తర్వాత అలవాటు పడిపోయి ఆమె మనస్సు బండబారిపోయింది. ఆ మాట అన్నది ఎవరో కాదు, తన కన్న తండ్రి. ఆమె విరక్తిగా నవ్వుకొని సరిపెట్టుకోవటం అలవాటు చేసుకుంది. 10వ తరగతి జిల్లా మొదటి స్థానంలో వచ్చిన ఆమెను పై చదువులు చదివించమని నారాయణరావుకు ఎంతోమంది నచ్చజెప్పి చూశారు. కానీ లాభం లేకపోయింది. తండ్రి మెచ్చుకోలు కోసం ఆమె ఎదురు చూసింది. అదే ఉంటే ఆమె జిల్లా కలెక్టరే అయి ఉండేది. అయితే నారాయణరావు ఆమెను వెంటనే చదువు మాన్పించేశాడు. విఘ్నులు సమయాన్ని వృధా చేయరు, బద్ధకాన్ని మించిన పెద్ద రోగం లేదు అని పుస్తకాలలో చదివిన ఆమె నిరాశపడలేదు. టీవీలో అన్ని రకాల ఛానల్స్ చూస్తూ కుట్లు, అల్లికలు, బొమ్మలు చేయటం, పెయింటింగ్స్ వేయటం, రకరకాల పిండి వంటలు చేయటం అన్నింటినీ నేర్చుకున్న ఆమె ప్రజ్ఞ మాత్రం మట్టిలో మరుగున పడిపోయిన మాణిక్యంలా మిగిలిపోయింది. ఆ కుటుంబానికి దూరంగా ప్రశాంతంగా బతకాలంటే తనకు ఆలంబన కావాలి. అందుకే అన్ని విధాల పరిపూర్ణురాలైన ఆమె తన శారీరక లోపాన్ని చీర కుచ్చులు కొంచెం పైకెత్తి పెళ్లి చూపుల్లో చూపించినప్పుడు ఆమె మనస్సు మంచిదని, ఆమె అవిటితనంతో పనిలేదు అని గ్రహించిన కళ్యాణ్ వెంటనే ఆమెతో కళ్యాణానికి ఒప్పుకున్నాడు. కావేరి కళ్యాణ్ల వివాహం అన్నవరంలో జరిగిపోయింది. ఆ తర్వాత కళ్ళు చెదిరేలా రిసెప్షన్ ఏర్పాటు చేశాడు నారాయణరావు. పెళ్లికొడుకు మోగ, పెళ్లి కూతురు అవిటి. బాగుందబ్బా జంట, గంతకు తగ్గ బొంత అంటే ఇదేనేమో. అది కాదే, దొందు దొందే. ఈ మిలీనియం సంవత్సరానికి ఆదర్శ జంట అవార్డు వీళ్ళకిస్తే బాగుంటుందేమో. రిసెప్షన్లో అందరూ తమ జంటను చూసి తలా ఒక మాట అనుకోవటం ఆమెకు కూడా తెలుసు. అమ్మలక్కల ఏకలెకలు పకపకలు మనసును తూట్లు పడుస్తున్నా చాకచక్యంగా భర్త చెవిన అవి పడకుండా జాగ్రత్తగా అతని ఇయర్ మిషన్ లాగేసి కోర్టు జేబులోకి తోసేసింది. వెంటనే తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళ కోసం వెతికింది.
తల్లి తండ్రి టౌన్లోనే ఖరీదైన మనుషులు అత్యంతమైన ముఖ్యమైన విషయాలు చర్చిస్తున్నట్లుగా దూరంగా ముచ్చటిస్తూ తనను వదిలేయటం, అక్కలు బావలు తమ మాటలతో చాకచక్యంగా మిగతా వారిని ఆకట్టుకోవటం కోసం లేనిపోని వయ్యారాలు వలకబోస్తూ అవసరం ఉన్నా లేకపోయినా అనవసరమైన విరుపులతో అటూ ఇటూ తిరిగి హడావుడి చేయటం ఆమె దృష్టిని దాటిపోలేదు. తండ్రి రిసెప్షన్ ఏర్పాటు చేయటం కూడా ఆమెకిష్టం లేదు. ప్రపంచం కన్నా తండ్రిని ఎక్కువగా చదివిన ఆమెకు అతని అంతర్గతం బాగా తెలుసు. ఖర్చు పెట్టిన దాంట్లో సగం బహుమతుల రూపంలో రావటం కోసం అతను పడే ఆరాటం తనకు బాగా తెలుసు. చిన్నతనంలో జనవరి 1న కనీసం ప్రతి విద్యార్థి కాన్వెంట్కు ఏదో ఒక బహుమతి తీసుకొని రావాల్సిందే. అలా రానివాడు ఏదో ఒక రూపంలో పనిష్మెంట్ పొందేవాడు. మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులకు, డైరెక్టర్నైనా నాకు ఒక చిన్న బహుమతి కూడా కొని పంపలేని మీ తల్లిదండ్రులకు మీరు మాత్రం ఇక్కడ చదివేసి ఇంజనీర్లు డాక్టర్లు అయిపోవాలి అని అంటూ చితక బాదేవాడు. తిన్నన్ని తిని జ్యూసులు తాగి మిగిలినవి అన్నీ చిన్న షాపులకు తరలించి డబ్బు చేసుకునేవాడు. తండ్రి అంటే ఆమెకు ఆ విషయంలో పరమ అసహ్యం. ఏ పండుగ రోజైనా అందరూ ఆమెను ఒంటరిని చేసి పార్టీకనో పిక్నికనో ఫంక్షన్కనో వెళ్ళిపోయేవారు బయటికి. ఆ కాలుతో నువ్వు అవన్నీ తిరగలేవమ్మా అని ఆమెను వదిలేసి వెళ్ళిపోయిన సమయాలలో ఆ ఇంటిలోని ప్రతి వస్తువు ఆమెకు నేస్తమే. తన మోగ బాధ వాటికి తెలిసినంతగా ఆ ఇంట్లో ఎవరికీ తెలియదు, అవసరం లేదు కూడా. నారాయణరావు తన స్థాయికి తగ్గట్లుగా తన గొప్ప చాటుకోవటం కోసం సారె పేరుతో తనతో పాటు అత్తవారింటికి పంపిద్దాము అని అనుకున్న ఖరీదైన వస్తువులు అన్నింటినీ కావేరి సున్నితంగా తిరస్కరించింది. ఇవన్నీ మీ దగ్గరే ఉంచండి నాన్న, నాకు ఏ క్షణాన అవసరమైనా వచ్చి తీసుకుంటాను. ఇచ్చే తండ్రి మీరుండగా నాకేమి లోటు చెప్పండి అని అంది తండ్రి మనసు నొచ్చుకోకుండా. తన పెయింటింగ్స్, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నీ ఒక్క వస్తువు కూడా వదలకుండా తనతో తీసుకుని వెళుతున్న ఆమెను చూసి పిచ్చిదిలా ఉందే అని అంటూ నవ్వుకున్నారు ఆమె అక్కలిద్దరూ. నారాయణరావు దంపతులు విస్తుపోయారు. పంజరం నుండి బయటపడ్డ చిలకల మనస్సులో ఉవ్వెత్తున లేచి పడుతున్న ఆనంద కెరటాలు ఎవరికీ కనిపించకుండా భర్త కళ్యాణ్తో అత్తవారింటికి ప్రయాణమైంది కావేరి. వచ్చిన పని మర్చిపోయి సంభ్రమ ఆశ్చర్యాలతో ఇంటిని పరిశీలిస్తున్న డ్రైవర్ రమణని అప్పుడే హాల్లోకి వచ్చిన కావేరి సాదరంగా ఆహ్వానించింది. లోపలికి రా, అలా నిలబడిపోయావేం? అమ్మా నాన్న, అక్క బావలు అంతా బాగున్నారా?
అంతా బాగున్నారమ్మా. నాన్నగారి మనస్తత్వం మీకు తెలియందేముంది? అంత ఇంట్లో బిక్కుబిక్కుమంటూ వాళ్ళిద్దరూ అనుక్షణం మిమ్మల్ని తలవటమే. వారు బయటికి వెళ్ళినప్పుడు ఇల్లు అద్దంలా ఉంచుకునేవారట. మీరు తయారు చేసిన వస్తువులన్నీ మీరే తెచ్చేసుకున్నారు. ఇప్పుడు ఇల్లంతా బోసిపోయినట్లుగా ఉంటుందని అమ్మ కంటనీరు పెట్టని రోజు లేదంటే నమ్మండి. కావేరికి కళ్ళల్లో గిర్రన నీళ్లు తిరిగాయి. అవి అతనికి కనపడకుండా ఉండటం కోసం మంచినీళ్లు తీసుకొస్తానని కిచెన్లోకి నడిచింది. ఒక్కసారిగా కరువు తీరా ఏడ్చేసింది శబ్దం పైకి రాకుండా. 2 నిమిషాలకు తేరుకున్నాక ఆమె ముఖం కడుక్కుంది చల్లటి నీటితో. టిఫిన్ పళ్ళెం, మంచినీళ్ల గ్లాస్ తీసుకొని హాల్లోకి రాబోతూ ఎదురుగా కనిపించిన సాయిబాబా పటానికి ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంది. స్వామి, నాకు జన్మనిచ్చి ఇంత దాన్ని చేసిన నా తల్లిదండ్రులు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండేటట్లు నా వల్ల కన్నీరు పెట్టే అవకాశం రాకుండా కాపాడు స్వామి. అయినా ఈ ప్రపంచంలో మనకు అందుబాటులో ఉన్న వస్తువును పట్టించుకోకపోవటం, అది చేజారిపోయాక దాని విలువ తెలుసుకోవటం సహజమే అనుకుంటా. ఆమె టిఫిన్ మంచినీళ్ళు అతని ముందు పెట్టింది. నాన్నగారు మీకు ఈ ఉత్తరం ఇచ్చి రమ్మన్నారమ్మా. పండుగకు అల్లుడు గారిని మిమ్మల్ని తప్పకుండా రమ్మని తమ మాటగా చెప్పారమ్మా. అదే ఆ ఉత్తరంలో రాశారటమ్మా అని అతను ఉత్తరాన్ని అందించి టిఫిన్ పళ్ళెం తీసుకున్నాడు. అతనిచ్చిన ఉత్తరం తీసుకొని ఆమె తన బెడ్రూంలోకి వచ్చింది. అమ్మా కావేరి, నువ్వు క్షేమమని తలుస్తాను. రాబోయే పండుగ మీ పెళ్ళైన తర్వాత వచ్చే మొదటి పండుగ. నేనే స్వయంగా వచ్చి పిలవాలి అని అనుకున్నాను. కానీ తీరిక లేని పనులతో చాలా బిజీగా ఉన్నాను. పండగకు మీ అక్కలు బావలు అంతా వస్తున్నారు. మీరు రాకపోతే నాకు పరువు తక్కువగా ఉంటుంది. ఈ ఉత్తరాన్ని నా రాకగా భావించి నువ్వు అల్లుడు తప్పకుండా రావాలని కోరుతున్నాను. అల్లుడు కులాసా అని తలుస్తున్నాను. ఆశీస్సులతో నీ తండ్రి. ఆమె పెదవుల మీద ఒక చిరునవ్వు మెరిసింది. అక్కలు బావల ముందు తమ పరువు నిలబడటం కోసం తమని మొదటి పండుగకు ఆహ్వానిస్తున్నారన్నమాట. వారి అందరి ముందు తన భర్త స్థాయి కొంచెం తక్కువ కావటంతో మొదటి నుంచి ఆయన అంటే చిన్నచూపే. ఆ ఆలోచన భరించలేకపోయిన కావేరి వెంటనే లెటర్ ప్యాడ్ తీసుకుని తండ్రికి ఉత్తరం రాయసాగింది. వేదమూర్తులైన అమ్మా నాన్నగారికి మీ ఆఖరి కుమార్తె కావేరి హృదయపూర్వక నమస్కారాలు. మీ పరువు నిలబడటం కోసం మా వివాహమైన తర్వాత మొదటి పండుగకు రమ్మని ఆహ్వానించినందుకు మీకు సదా కృతజ్ఞతలు.
కానీ కాలు సరిగ్గా లేని పిల్ల ఇల్లు కదిలి రాలేదని మీరు మర్చిపోయినట్లుగా ఉన్నారు నాన్న. అవును నాన్న, మనం ఏ పరిస్థితి నుంచి ఈనాటి ఉన్నత స్థితికి ఎలా వచ్చామో నాకు బాగా గుర్తుంది. అయితే డబ్బే ప్రపంచమైపోయిన మీకు, విద్యను వ్యాపార దృష్టితో మాత్రమే చూసే మీకు నాలాంటి వారి వేదనలు అరణ్య రోదనలుగానే మిగులుతాయి. చిన్నతనంలో నేను ఫస్ట్ మార్కులు సంపాదించిన నా పట్ల మీరు ఒక్కసారైనా మెచ్చుకుంటారేమో అని ఎన్నోసార్లు ఆశించి భంగపడ్డాను. మీరు నా చదువును నిర్దాక్షిణ్యంగా ఆపేశారు. ఆడపిల్ల చదువుకుంటే అది కుటుంబానికంతటికీ వెలుగునిస్తుందని ప్రసంగాలిచ్చిన మీరే చెప్పే మాటలు చేసే చేతలకు సంబంధం ఉండదు. అవి కేవలం మీ బతుకు తెరువు కోసం మాత్రమే. విద్యను వ్యాపారంగా మార్చుకొని ఈనాటి స్థితికి రావటానికి అవసరమైన పునాది వేసుకున్నారు అని అర్థం చేసుకున్నాను. కాసేపు బయట ప్రపంచంలో అందరితో కలిసి నాలుగు విషయాలు నేర్చుకుందాము అని ప్రయత్నిస్తే 10 మంది నన్ను అవిటిదని ఎక్కడ అంటారో అని మీరే కాలు సరిగ్గా లేని దానివి, నీకెందుకమ్మా ఈ తిరుగుళ్ళు అని నా నోరు మూయించేవారు. పెళ్ళికొచ్చిన పెద్దలందరూ మిమ్మల్ని పలు ప్రశ్నలతో వేధిస్తారు అని తెలిసి గుట్టు చప్పుడు కాకుండా ఆఖరి పిల్ల పెళ్ళి అన్నవరంలో చేస్తామని మొక్కుకున్నామని తూతూ మంత్రంగా జరిపించేశారు. రిసెప్షన్లో అందరూ తలో మాట మమ్మల్ని గుండెలు తూట్లు పడేలా అంటుంటే మీరు అమ్మ రకరకాల వ్యాపార విషయాలు చర్చిస్తూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయారు. ఆనాడు అత్తవారింటికి నన్ను పంపేసిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా రమణొచ్చి చూసిపోవటమే తప్ప అమ్మకు కూడా ఖాళీ లేదా నాన్న? మీరు సరే ఎప్పుడూ ఖాళీగా ఉండరు. ఏదేమైనా ఈ అవిటి బిడ్డ పట్ల మీ బాధ్యతలు నెరవేర్చినందుకు చాలా సంతోషం. మమ్మల్ని క్షమించండి నాన్న, మేము అక్కడికి రాము. ఇప్పుడే కాదు, మీరు అమ్మ మీ మనసు మార్చుకొని వచ్చి పిలిచినా సరే నేను మీ ఇంటికి రాను, రాలేను కూడా. నా భర్త నా పాలిట దైవం. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి నుండి లభించని ఓదార్పు, లాలన పాలన అన్నీ ఆయన నుండి నాకు లభించాయి. మాది అంగవైకల్య దాంపత్యమే, కానీ మావి మీలాంటి అవిటి మనసులు కాదు నాన్న. మీ దగ్గర ఉన్నంతకాలం జీవశ్చవంలా బతికిన నేను నా భర్త సమక్షంలో చిగురించాను. మీకు కళ్ళు తిరిగిపోయే వార్త మరొకటి చెబుతాను వినండి. నాకిప్పుడు 5వ నెల. ఒకవేళ మా బిడ్డ అంగవైకల్యంతో పుడితే నేను అందరిలాంటి మనిషినే, నాకు ఎటువంటి లోపం లేదు అని అనుకునేలా నా బిడ్డను సగౌరవంగా పెంచుతాను. కానీ అవకాశం ఉండి కూడా ఏ డాక్టర్ను సంప్రదించకుండా పెళ్లి చూపులలో కూడా మా అమ్మాయి అవిటిదని చెప్పుకుంటే ఎక్కడ సంబంధం చెడిపోతుందో అని అబద్ధం చెప్పుకోవాల్సిన కర్మ రాకుండా పెంచుతాను.
మీరు నాకెంతటి విజ్ఞానం నేర్పారో చూశారా నాన్న? మా వారికి విజయవాడ నుంచి పెద్ద తిరుపతి ట్రాన్స్ఫర్ అయింది. వారం రోజులలో మేమక్కడికి వెళ్ళిపోతున్నాము కూడా. ఇకనైనా మీ అవిటి మనసు మార్చుకోండి నాన్న. ఉన్నంతకాలం అలాగే ఉంటాను అని అంటారా? మీకు కావేరి అనే కూతురు పుట్టిపోయింది అని అనుకోండి. అసలు నాకీ పోలియో ఎలా వచ్చింది నాన్న? నువ్వు పోలియో డ్రాప్స్ వేయించు, నేను బిజీ అని మీరు మీ కాన్వెంట్లో వేయించినప్పుడు మీరే తీసుకుని వెళ్ళి వేయించండి అని అమ్మ. మీ బాధ్యతలను మర్చిపోబట్టే కదా నాకు ఈ పోలియో ఎటాక్ అయింది. అదే పని మీరు సకాలంలో చేసుంటే ఈ విషయం నాకు పెద్దక్క చెప్పి పుణ్యం కట్టుకుంది. లేకుంటే నాకు ఈ విషయం కూడా తెలిసేది కాదు. ఏది ఏమైనా సరే మీరు మంచి పనే చేశారు. నాకు తగిన వాడిని చూసి పెళ్లి చేశారు. అందుకు మీకు సదా కృతజ్ఞురాలిని. మీ మనస్సు మారిన రోజు మీ దంపతులు ఇద్దరూ మా ఇంటికి రావచ్చు. ఒకవేళ రావటం ఇష్టం లేకపోతే మీ అవిటి మనస్సు తీసుకున్న నిర్ణయానికి మీ కూతురుని బలిచ్చాము అని అనుకోండి. అంతేకాని మరేనాడు మమ్మల్ని మీ ఇంటికి ఆహ్వానించవద్దు. దయచేసి మమ్మల్ని వదిలేయండి. ఉంటాను, సెలవు. ఇట్లు మీ కావేరి. రమణకు ఉత్తరమిచ్చి అతను కారు తీసుకుని వెళ్ళిపోగానే కావేరి తిరిగి బెడ్రూంలోకి వచ్చింది. భర్త ఫోటోని చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. మీరు గర్వపడే పనే చేశానండి. మనకు పుట్టబోయే బిడ్డకు అంగవైకల్యం మాత్రం రాదు. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే అసలైన అవిటి మనసులకు దూరంగా మనం తిరుపతి భగవంతుడి పాదాలకు దగ్గరగా వెళ్ళిపోతున్నాం కాబట్టి అని అనుకుని ఆమె ఫోటోని గుండెలకు ఆనించుకుని తృప్తిగా కళ్ళు మూసుకుంది. కథ పేరు అవిటి మనసు. రచన కొత్తపల్లి ఉదయబాబు గారు.